పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పాత్రికేయ మిత్రుల ఆత్మీయ సమావేశంలో గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు దాచేపల్లి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో గురజాల, దాచేపల్లి మండలాల పాత్రికేయ మిత్రులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో యరపతినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే జర్నలిస్టు మిత్రులకి సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
నేను తొంభై నాలుగులో రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత ముప్పై సంవత్సరాల్లో నేను మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయినప్పుడు ఉన్న పాత్రికేయ మిత్రులు కొంతమంది ఉన్నారు. తర్వాత చాలామంది ఈరోజు చూస్తే ఎలక్ట్రానిక్ మీడియా బాగా ఛానల్స్ అన్నీ కూడా వచ్చినాయి. ఈరోజు మనం సోషల్ మీడియా బాగా డెవలప్ అయిపోయింది. ఒకప్పుడు రాజకీయాల్లో పెద్దోళ్ళు వెళ్ళి ఓట్లు అడిగేవాళ్ళు, అదే పత్రికల్లో వచ్చేది. కానీ ఈరోజు సోషల్ మీడియా వేదికగా రాజకీయాలు కూడా నడుస్తూ ఉంది. పద్నాలుగులో ప్రధానమంత్రి మోడీ ఏంటంటే సోషల్ మీడియా. చాలామంది చాలా రాష్ట్రాల్లో సోషల్ మీడియా వేదికగా కూడా ఈరోజు రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి, గెలుస్తూ ఉన్నారు కూడా. ఒక పార్టీ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో సోషల్ మీడియా కూడా బాగా ఉపయోగపడుతుంది. ఛానల్స్ బాగా ఉపయోగపడుతున్నాయి, యూట్యూబ్ ఛానల్స్, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ఉపయోగపడుతుంది, ప్రింట్ మీడియా ఉపయోగపడుతుంది. సో ఈరోజు సమాజంలో ఒక ప్రముఖ పాత్ర పోషించేది పత్రికా రంగం, print media, electronic media. So నేను మిమ్మల్ని అందరూ కూడా కోరేది, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఎమ్మెల్యేగా లేకపోయినా, అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, నేను థర్టీ ఇయర్స్ నుంచి అప్పుడు ఎలా ఉన్నానో పాత్రికేయ మిత్రులతో నేను ఇప్పుడు కూడా అలానే ఉన్నా. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మీ చైర్మన్లు కలుస్తాను, మీ ఎండీలు కలుస్తాను. వాళ్ళతో నేను ఎలా ఉంటానో నేను మీతో కూడా అలానే ఉంటాను. నాకు వాళ్ళు ఎక్కువ కాదు, మీరు తక్కువ ఏం కాదు. నాకు తెలియని పత్రికా రంగం యజమానులు లేరు, ఎక్సెప్ట్ సాక్షి తప్పితే. వాళ్ళ దగ్గర మేము పోం కాబట్టి.
సో అందుకని ప్రతి చైర్మన్ని కూడా నేను వెళ్ళినప్పుడల్లా వీలున్నప్పుడల్లా కలిసి వస్తూ ఉంటాను. కలిసినా ఒకవేళ నా మీద వ్యతిరేక వార్తలు ఎందుకు వచ్చాయని నేను అడగను. ఒకవేళ మీరు నా మీద వ్యతిరేక వార్త రాసిన ఎందుకు రాశారని నేను అడగను. నేను ముప్పై సంవత్సరాల్లో పత్రికా పరంగా మిమ్మల్ని సహకరించమని అడిగాను, కానీ ఓటు బ్యాంక్ పరంగా మిమ్మల్ని అడగలను నేను ఎప్పుడు కూడా ఓటు వేయను. ఇప్పుడు నేను ఏడోసారి నేను ఈ నియోజకవర్గం నుంచి వరుసగా పోటీ చేస్తాను. చాలామంది ఒకసారి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత తెరమరుగవుతారు రాజకీయాలు. కానీ నాకు ముప్పై ఏళ్ళ మంచి ఉన్న అనుబంధం, నాకు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఎమ్మెల్యేగా లేనప్పటికీ పోలీస్ జీప్ ఒకటి తప్పితే నాకు ఏం తేడా ఏం కనపట్ల. ప్రజలు ఆ విధంగా కూడా అభిమానించారు. సో అందుకే నేను అందరినీ మిమ్మల్ని కోరేది, రాబోయే ఎన్నికల్లో మీ అందరి సహకారం నేను అడుగుతున్నాను. మీరు కానీ, మీ కుటుంబాలు కానీ, మీ సన్నిహితులు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ సర్కిల్ కానీ ఎవరైనా రాబోయే ఎన్నికల్లో మీ వంతు సహకారం తప్పకుండా నాకు అందించాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మీకు ఇచ్చిన హామీలు కానీ, మీకు నేను చెప్పిన విధంగా మన పిల్లలు ఎవరన్నా జాబ్స్ కావాలన్నా, ఎడ్యుకేషన్ పరంగా మనం ఏదన్నా హెల్ప్ చేయాలన్నా, ఏదైనా మీరు అడిగిన హెల్త్ పరంగా కానీ అవన్నీ కూడా నేను తప్పకుండా మీకు నేను పూర్తి సహాయ సహకారాలు అండదండలుగా నేనుంటాను. మీరు కూడా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అందుకే ఈ రెండు ఈరోజు మన జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరం కూడా ఏ కార్యక్రమం అయినా ఉమ్మడి వేదికగా కూడా మేము చేస్తూ ఉన్నాం. అందుకే దయచేసి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఇక్కడికి వచ్చినందుకు, మార్చి పదిహేనుకో ఉంటుంది పోలింగ్. సో ఈ క్రూషియల్ పీరియడ్ ఇటు తెలుగుదేశం జనసేన పార్టీలతో పాటు మీరు కూడా వార్తా సేకరణలో కానీ, లేకపోతే మీ ఇండివిజువల్గా మీరు చేయదలుచుకున్న హెల్ప్ కానీ అన్ని విధాలుగా కూడా చేస్తారని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. మొన్న కూడా క్రిస్మస్ కూడా పోయింది ఇరవై ఐదో తారీఖు. మరొకసారి మరలా క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.